Hi అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అదేంటంటే కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఇలా చేసేసుకొని మనం ఈ వెల్లుల్లి కారాన్ని ఒక వారం పాటు కూడా నిలువ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినచ్చు. అలాగే సాంబార్, పప్పు, రసం, పచ్చడిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ ముందుగా నేను ఒక అర కేజీ కాకరకాయని శుభ్రంగా కడిగేసేసుకొని పైన చెక్కు తీయలేదండి, లోపల ఉన్న గింజలు తీసేసాను. చూడండి, కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలనంతా కూడా ఈ పసుపు సాల్ట్ బాగా పట్టేటట్టు ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం పసుపు సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదండి, వాటినైతే నేనేం పిండలేదు, అలాగే డైరెక్ట్గా వేసేస్తున్నానండి. కాకరకాయ ముక్కల్ని అన్నీ ఒకేసారి కాకుండా రెండు సార్లుగా మనం ఫ్రై చేసేసుకోవాలి. మనకు అన్నీ ఒకేసారి వేయాలంటే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఎక్కువ ఆయిల్ లేకుండా ఈ ఆయిల్తోనే మనం ఈ వేపుడిని చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ మనం కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. అందుకే మనం ముందుగానే ఓవర్గా ఫ్రై చేయకూడదు. అవి తీసి పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఈ ఆయిల్లోనే ఇంతకుముందు ఫ్రై చేసుకున్నట్టే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి. చూడండి, మనకు ఎంత క్రిస్పీగా వేగిపోయాయో. ఆయిల్ మనకు వేస్ట్ అవుతుంది కాబట్టి చాలుకుంటే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉంది, ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు పోపు దినుసులండి, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి పోపు దినుసులతో పాటు. ఇక్కడైతే నేను ఈరోజు చేసిన మెథడ్లో ఉల్లిపాయ ముక్కలు వేయలేదండి, ఓన్లీ వెల్లుల్లి కారంతోనే అన్నమాట. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలండి. పొట్టు తీయలేదు, ఇంకా వెల్లుల్లి కారం కాబట్టి ఇందులో మెయిన్ వెల్లుల్లి ఫ్లేవరే అనమాట. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం ఈ వెల్లుల్లిని మనం ఈ కాకరకాయ ముక్కలతో పాటు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి అనేది వేగితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంక ఇందులో తడేం ఉండదు కాబట్టి ఈ కాకరకాయ ముక్కలు బాగా పొడి పొడిగా క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి మనం ఇలా చేసేసుకొని ఒక వారం రోజుల పాటు కూడా నిలువ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి, అలాగే ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా ఈ కారము సాల్ట్ వేసాం కదా అండి, హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో జస్ట్ ఇదంతా కూడా ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు పొడి పొడిగా ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయిందండి. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసేసుకొని మనం ఒక వారం రోజుల పాటు కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మనం ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా అండి, కాకరకాయతో కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో వేపుళ్ళు అనేది చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మీకు వీడియోస్ కూడా పోస్ట్ చేసి ఉన్నాను, ఒకసారి చూసి అవి కూడా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి కారం కూడా చాలా బాగుంటుందండి. కాకరకాయ అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ మెథడ్లో అయితే ఉట్టిగానే కూడా ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని తినేస్తారండి. కాబట్టి చూసారు కదా అండి, ఇలా మనం చేసేసుకొని ఒక వారం రోజుల పాటు కూడా ఈ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని స్టోర్ చేసుకొని ఆకుకూర పప్పులోకి, తర్వాత సాంబార్, పప్పుచారు, పచ్చడి, రసంలోకి, తర్వాత రైస్లో కూడా కలుపుకొని తినచ్చండి, ఒక చుక్క నెయ్యి వేసుకొని. కాబట్టి చూసారు కదండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.